Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. రేపు ఉదయము విజయవాడ అలాగే కొండపల్లిలో ఆదివారపు ఆరాధన ఉంటుంది. అందరూ పాల్గొనండి. నిన్న ఆదివారం మేము మాట్లాడుకున్నాం కదా, ఏ ఆదివారం ప్రభు ఆరాధనకు వస్తారో, మరి ఆ ఆదివారం ఎవరిని దీవించాలని వస్తాడో వాళ్ళ ఆ టయానికి గనక లేకపోతే మరి ఆశీర్వాదం పొందేది ఎలా? అందుకని ప్రతి ఆదివారము కూడా ఆరాధనకు రావాలి అని నిన్న ఆదివారం ఈస్టర్ రోజు మనం మాట్లాడుకున్నాం. మీకు బాగా నచ్చింది, చక్కటి మెసేజ్లు కూడా నాకు పెట్టారు. కనుక ఆదివారం మానమాకండి. మీరే కాదు, అనేకులుగా దేవుని పని చేయండి. శనివారం ఆదివారం అనేకులను ప్రోత్సహించి క్రొత్త వాళ్ళని తీసుకురావడానికి, పాత వాళ్ళు ఆగిపోయిన వాళ్ళని నడిపించడానికి. మిరియా ముందు చూసారా, తమ్ముడు విషయంలో జాగ్రత్త తీసుకుంది, మోషే విషయంలో. అలా అనుభవం కలిగిన మీరు మరి అనేకులు ఎడల ఒక మిరియాములాగా అనేకులు నడిపించడానికి బాధ్యత తీసుకోండి. అందరూ కూడా పాల్గొనండి. ఈ ఉదయకాలమందు యెషయా గ్రంథము 49:15 వచనం, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. ఈ వాక్యాన్ని ఒక్కసారి గమనించండి. తల్లి ప్రేమ చాలా గొప్పది. తల్లి ఎప్పుడూ బిడ్డ కడుపు చూస్తూ ఉంటుంది, ఆకలితో ఉన్నాడేమో అన్నట్లుగా. తల్లికి బిడ్డంటే ఎంత ప్రేమో చెప్పతరం కాదు. ఆవిడ పస్తుండైనా సరే తన బిడ్డకి భోజనం పెట్టాలి అని అనుకుంటుంది. వాళ్ళు భోంచేసిన తర్వాతే మిగిలితే ఆ కూరలో ఒక ముద్ద లాస్ట్ ముద్ద కలిపేసుకొని తింటుంది. అన్నం ఉన్నా లేకపోయినా, కూర లేకపోయినా ఆవిడ సరిపెట్టేసుకుంటుంది. అయితే ఒక జరిగిన సంఘటన మీ ముందుకు తీసుకురావాలని ఆశిస్తున్నాను. ఓ తల్లి విధవరాలు, భర్త చనిపోయాడు. కూలీ నాలి చేసి కష్టపడి ఒకే కొడుకును, తనకు ఒక్కడే కొడుకు, ఆ కొడుకుని ఏ విధంగానైనా కష్టపడి చదివించాలి అని అనుకుంది. హాస్టల్లో పెట్టి సిటీలో చదివిస్తూ ఉంది. ఈవిడ పల్లెటూళ్ళలో పొలానికి వెళ్ళి కష్టపడి కాయ కష్టం చేసి రూపాయి సంపాదించి బిడ్డను చదివిస్తూ ఉంది. ఓ రోజున బిడ్డను చూడాలని తను హాస్టల్కి వెళ్ళుద్ది. ఆ బిడ్డకు కావలసినటువంటివన్నీ కూడా పిండి వంటలు అవన్నీ కూడా చేసుకొని తీసుకొని వెళ్ళుద్ది. అప్పటికి ఆ బిడ్డ తన కొడుకు తన స్నేహితులతో ఉంటాడు. తల్లి వెళ్ళి ఆ కొడుకును తేరి చూస్తుంది.
కొడుకు ప్రక్కనున్న స్నేహితులు కూడా ఆ తల్లిని తేరి చూస్తూ ఉంటారు. అయితే ఆ తల్లి ముఖము కాలిపోయిన ముఖము, ఒళ్ళు మాసికలు వేసుకున్న వస్త్రాలు తన పేదరికాన్ని వ్యక్తపరుస్తున్నాయి, తన ఆకారము. స్నేహితులు అడుగుతారు, ఎవర్రా అని అడిగారు. అతడు అంటాడు, మా పని మనిషి లేరా అంటూ ముఖం తప్పించుకొని వెళ్ళిపోతాడు. ఆ మాట విన్న ఆ తల్లి తన హృదయంలో అగ్నిపర్వతం బ్రద్దలైనట్లుగా ఇంటికి వెళ్ళి దిగులుతో మంచం పట్టి మరణిస్తుంది. అనంతరం తన తల్లి ట్రంకు పెట్టి వెదుగుచున్న కుమారుడికి ఒక అందమైన యువతి ఫోటో కనిపిస్తుంది. ఫోటో ఎవరిదో తెలుసుకోవాలని ప్రక్కింటి తాతయ్య గారిని అడుగుతాడు. తాత, ఈ అందమైన ఫోటో, ఈ అమ్మాయి ఎవరు? అతను అంటాడు, బాబు, ఆ అందాల బొమ్మ మీ అమ్మరా అంటాడు ఆ తాత. అయితే మరి ఎందుకు అలా కాలినట్టుంది అడిగాడు ఈ కుర్రోడు. బాబు, అదో దీనగాథ. నువ్వు పసిబాలుడుగా ఉన్నప్పుడు ఓ రోజు నిన్ను ఉయ్యాలలో వేసి మీ అమ్మ నేలకెళ్ళుద్ది. ఆమె వచ్చేసరికి మీ ఇంటికి నిప్పంటుకుంది. నిన్ను మంటల్లో నుండి రక్షించి మీ అమ్మ అలా అందవికారమైపోయింది అని వివరించేసరికి తన తల్లి ప్రేమను తలుచుకొని కొడుకు కుమిలి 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 ఏడ్చాడు. అప్పుడు ఆ తల్లి లేదు. ఎంతగా ప్రేమించే తల్లి బిడన మరుస్తుందా? అవును. ఒకవేళ మరవచ్చేమో కానీ, వారైనా మరుస్తారేమో కానీ నేను నిన్ను మరువను. ఇంటివారు, వీధివారు, బయటివారు, బంధువులు, స్వజనులు, చివరికి నీ తల్లి నిన్ను విడిచిన విడవదు. సింహ పిల్లలుకి ఆకలి అవ్వదు. ఒకవేళ ఆకలైనా అనటం చూసారా, నేను మిమ్మల్ని ఆకలి కొననీను అంటాడు. అలాగే తల్లి విడిచిపెట్టదు. ఒకవేళ తల్లి అయినా మరవచ్చేమో కానీ నేను నిన్ను విడవను అని వాగ్దానం చేసిన గొప్ప దేవుడు మనకున్నాడు. మనుషులు మర్చిపోవచ్చు, దేవుడు మరవని దేవుడై ఉన్నాడు. ఈ ఉదయకాలం ముందు మీరు ఆరాధిస్తున్న దేవుడు ఉన్నాడే, ఈ లోకం ఎవరైనా మిమ్మల్ని మర్చిపోవచ్చు, కానీ మీరు గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నారు. ఆయన ఎన్నడూ కూడా మర్చిపోడు. మీకేమైనా మాట ఇచ్చాడా? ఆ మాటను ఆయన మర్చిపోయేవాడు కాదు.
కనుక అట్టి ఆయన చేతులు ఉండడానికి మీరు ఎప్పుడూ కూడా మర్చిపోమాకండి. ఆయన కలిగి జీవించండి. మీరు ఎప్పుడూ కూడా ఆయన కలిగి ఉంటే ఆయన ఎన్నడూ కూడా మిమ్మల్ని కానీ, మీ కుటుంబాన్ని కానీ, మీ బిడ్డలను కానీ ఎన్నడూ కూడా మర్చిపోడు ఆయన. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మేము కలిగిన దేవుడు గొప్ప ప్రేమ కలిగిన దేవుడివి. ఏ పరిస్థితుల వల్లైనా మమ్మల్ని ఎవరైనా మర్చిపోవచ్చు. కన్న తల్లైనా మర్చిపోవచ్చు, కన్న తండ్రి అయినా మర్చిపోవచ్చు, భార్య అన్నా మర్చొచ్చు, భర్త అన్నా మర్చొచ్చు, పిల్లలైనా మర్చిపోవచ్చు, ఎవరైనా మర్చిపోవచ్చు. కానీ మీరు ఎన్నడూ మర్చిపోయే దేవుడు కాదు. అట్టి కృపను, అట్టి భాగ్యాన్ని ప్రతి కుటుంబం కూడా కలిగి ఉండి మీ వాగ్దానాలను అనుభవిస్తూ మీ ఆశీర్వాదాన్ని అనుభవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలం ముందు ప్రతి కుటుంబాన్ని కూడా మీరు మర్చిపోకుండా మీ అరిచేతులలో భద్రపరిచి ఏ కుటుంబానికి ఏ సమయంలో ఏది కావాలో అది మీ నామములో అనుగ్రహించి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని మీ దీవెన మీ యొక్క ఆశీర్వాదాలతో నింపండి. మంచి ఆయుష్ ఆరోగ్యాలతో నింపండి. వారి కుటుంబంలో ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు మేలు చేయండి. వారి బిడ్డల విషయంలో, వివాహాల విషయంలో, వారికి చదువుల విషయంలో, ఉద్యోగాల విషయాల్లో, వారి జీవనోపాధి విషయంలో మేలు చేయండి. ప్రతి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా విడిపించండి. మీ నామమునికే మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ దినమెల్లా ప్రభు మీకు మీ కుటుంబాలకు తోడై ఉండునుగాక. ఆమేన్.